అనే దాన్ని కూడా వాళ్ళు అంగీకరించలేదు. కక్ష సాధింపుతో ఈ కేసులు పెట్టలేదు. ఈ కేసుల్లో వాస్తవం ఉంది, ప్రైమాఫేసి కేసు ఉంది. మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు కాజేశారు వీళ్ళు. ప్రాథమికమైనటువంటి సాక్ష్యాధారాలు అన్నీ ఉన్నాయి, గో హెడ్ ఫర్ ఎంక్వైరీ అనేటువంటి పద్ధతుల్లో నిన్న తీర్పు ఇస్తే పాపం ఈనాడు ఆంధ్రజ్యోతి గిలగలగిల్లాడిపోతున్నారు, ఎక్కడ సందు దొరకలా. కానీ నిన్న మాత్రం చంద్రబాబు విజయం అని చెప్పి మొట్టమొదటి చెప్పారు. మన నాలుగు గరుచుకున్నారు, మన నాలుగు గరుచుకుని ఏదో డొంక తిరుగుడు రాతలన్నీ రాసేటటువంటి ప్రయత్నం ఇవాళ చేస్తున్నారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇలా ఒక దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేశారు. మీకు చూశారు కదా, చంద్రబాబు నాయుడు గారు యాభై రెండు రోజులు జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్నప్పుడు ఏం చెప్పారు చూశారుగా మీరు. ఆయనకి అసలు ఒంట్లో బాగోట్లేదు అన్నారు, ఆయన గుండెపోటు అన్నారు, ఇంకోటేదో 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 వంద కారణాలు చెప్పి బెయిల్ తెచ్చుకున్నారు. కానీ బెయిల్ తెచ్చుకోవడం అనేది సహజమైనటువంటి అంశం. ఇవాళ కాబట్టి రేపు రేపు కాబట్టి ఎల్లుండి ఎవరికైనా బెయిల్ రావాల్సిందే. నేరం రుజువు అయ్యేంత వరకు కూడా లోపల ఎట్టి పెట్టాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు వచ్చి రంకెలేస్తున్నాడు. ఆయనకేమో ఆరోగ్యం బాగోలేదు, జైల్లోకి వెళ్తేనేమో ఆయనకు ఆరోగ్యం బాగోదు, బయట ఉంటే మాత్రం రంకెలేసేటటువంటి కార్యక్రమం. జగన్మోహన్ రెడ్డి గారి మీద రంకెలేస్తాడు, నా మీద రంకెలేస్తాడు, నేను ఆంబోతు అంటాడు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంటాడు. అలాంటి చంద్రబాబు నాయుడు గారు స్కిల్ స్కాములో చాలా డైరెక్ట్గా దొరికిపోయినటువంటి సందర్భాన్ని మనం చేస్తున్నాం. సీమన్స్ అనే కంపెనీ వాళ్ళు చెప్పారు చాలా క్లియర్గా. సీమన్స్ అనే కంపెనీ వాళ్ళు ఏం చెప్పారంటే, అయ్యా అసలు మా కంపెనీ ఎప్పుడు కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంతో మేము అగ్రిమెంటే చేసుకోలేదు అని చెప్తే, ఆ సీమెన్స్లో పనిచేసేవాడిని ఒకటి పట్టుకొచ్చి సీమెన్స్ కంపెనీ అని చెప్పి మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు అగ్రిమెంట్ చేసుకుని ఇక్కడ ఏ కార్యక్రమాలు లేకోకుండా షెల్ కంపెనీస్ ద్వారా డబ్బులన్నీ కూడా తన జేబుల్లోకి తెచ్చుకొని ఈయనను అప్పుడు మంత్రిగా ఉన్న వీళ్ళ అబ్బాయి కలిపి మొత్తం మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు ప్రభుత్వ ధనాన్ని దోచేసి అన్యాయానికి అక్రమానికి పాల్పడి ఇవాళ మేము దోషులం, మేము దోషులం కాదు, మేము నిర్దోషులు, మమ్మల్ని తప్పుకుపోతాము అని కోర్టుల్ని ఆశ్రయించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఈ ఒక్క కేసే కాదు, ఆయన మీద ఈ నైపుణ్యాభివృద్ధి సంస్థ పెట్టినటువంటి స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు కానీ, ఫైబర్ నెట్ అది కూడా ఫైబర్ నెట్ కేసులో కూడా ఇలాగే కొన్ని వందల కోట్ల రూపాయలు కాజేసినటువంటి సందర్భం, ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో కూడా ఇలాగే ఇన్నర్ రింగ్ రోడ్డు అటు తిప్పుతాం ఇటు తిప్పుతాం అని అక్కడ కూడా డబ్బులు కాజేశారు. మద్యం విధానం మీద కేసు, అదేవిధంగా ఉచిత ఇసుక విధానం మీద కేసు, అమరావతి అసైన్మెంట్ భూముల మీద కేసు, అంగళ్ళ కేసు వెళ్ళి చూశారు కదా మీరు, అంగళ్ళ ఊరెళ్ళి గందరగోళం చేసి త్రీ not seven case కూడా బుక్ చేశారు. ఒక కేసు కాదు, అనేకమైన నేరాలకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాల్గొన్నాడు, అనేక నేరాలకు పాల్పడ్డాడు. ఆ నేరాలన్నిటినీ కూడా సాక్ష్యాధారాలతో, ప్రాథమికమైన సాక్ష్యాధారాలతో సేకరించి ఇన్వెస్టిగేషన్ చేసి వారి మీద కేసులు వేసి కోర్టులో ఇవాళ ఫైట్ చేస్తున్నది ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అన్నిసార్లు తప్పించుకోలేదు దొంగ, ఒకసారి తప్పించుకుంటే, రెండుసార్లు తప్పించుకుంటే, మూడు సార్లు తప్పించుకుంటాడు. రోజు ఇదే పనిగా నేరం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని పట్టుకోవడం జరిగింది. చట్ట ప్రకారంగా వారిని శిక్షించే క్రమంలోకి వెళుతున్నాం. చట్ట ప్రకారం క్రిమినల్గా ఆయన్ని గుర్తించి చట్ట ప్రకారం ఆయన మీద యాక్షన్ తీసుకునే కార్యక్రమం చేస్తుంటే చట్టం సందుల్లోంచి తప్పుకుపోవాలనేటువంటి ఒక ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నటువంటి ఆర్థిక బలంతో ప్రయత్నం చేస్తున్నాడు. దానికి తోడు ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ వీళ్ళు చంద్రబాబు నాయుడు గారిని ఏదో విధంగా గొప్ప వ్యక్తిగా చిత్రీకరించాలని, ఆయన నిర్దోషిత్వం అని, ఆయన నిర్దోషని, ఆయన తప్పు చేయలేదని ఇలాంటి కథనాలన్నీ రాసి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదలేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. దీన్ని రాష్ట్ర ప్రజానీకం గమనించాలని మనవి చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు పట్టుబడినటువంటి దొంగ. చంద్రబాబు నాయుడు గారు చట్టం నుంచి తప్పించుకుని పారిపోయే ప్రశ్నే లేదు. విచారణ ఎదుర్కోవాల్సిందే. ఈ విచారణలో చివరికి చంద్రబాబు నాయుడు గారికి శిక్ష తప్పదు. బలమైన సాక్ష్యాధారాలు సేకరించిన తర్వాత మాత్రమే సిఐడి ఈ కేసులన్నింటినీ కూడా విధించింది, రిజిస్టర్ చేసింది, కోర్టులో సబ్మిట్ చేసింది తప్ప ఏ విధమైన కక్ష సాధింపు కూడా లేదు అని ఈ సందర్భంగా నేను స్పష్టంగా చెబుతున్నాను. ఇదే విషయాన్ని సుప్రీంకోర్టులో కూడా నిన్న ఏ విధమైన కక్ష సాధింపులతో పెట్టినటువంటి కేసు కాదు అని చాలా స్పష్టంగా వారు చెప్పారని మనం చేస్తున్నాం. ఏదో ఒక విధంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారు కక్ష సాధింపు ద్వారా పెట్టాడని చెప్పి సింపతి పొందాలనేటువంటి ఒక వ్యర్థ ప్రయత్నాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు వారి అబ్బాయి చేస్తున్నారు. దీన్ని రాష్ట్ర ప్రజానీకం గమనించాలని మనం చేస్తున్నాం. నేను ఒకటే మనవి చేస్తున్నా, అసలు వాళ్ళ మీద కక్ష సాధించాల్సిన అవసరం మాకేంటండి? What is their capacity now? Chandrababu Naidu గారు తెలుగుదేశం పార్టీ కెపాసిటీ ఎంత ఉంది? వాళ్ళు సింగిల్గా నిలబడితే మేము కనీసం డిపాజిట్లు కూడా రావని కదా ఇవాళ సింగిల్గా కాకోకుండా ఇంకొక ఆయనతో కలిసి వెళ్ళాలనుకుంటున్నారు, ఆయనతోనే సరిపెట్టుకుంటారు, ఇంకా ఎవరితోనో కలుసుకుంటారు.